మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సోమవారం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో వైద్య విద్యార్థిపై దాడి చేసి అత్యాచారం చేసి ఆపై హత్య చేయడాన్ని నిరసిస్తూ సిపిఐ మరియు CPM ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సభ్యులు తమ్మర విశ్వేశ్వరరావు మరియు CPM జిల్లా కార్యవర్గ సభ్యులు పొల్లం అశోక్ కుమార్లు సంయుక్తంగా మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో వైద్య విద్యార్థిపై దాడి చేసి అత్యాచారం చేసి ఆపై హత్య చేయడం చాలా బాధాకరమని తెలుపుతూ దేశంలో ఏదో ఒక చోట మహిళపై దాడులు జరుగుతున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం దోషులపై చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని పేర్కొంటూ వైద్య విద్యార్థి మృతికి కారకులైన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించి మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, CPM నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బెంగాల్లో జరిగిన డాక్టర్ అత్యాచారాన్ని
వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి, వామపక్ష పార్టీల ఐక్యత. జరిగిన అత్యాచార హత్యను
ఖండించండి, ఖండించండి,
ఖండించండి. బెంగాల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యను
ఖండించండి, ఖండించండి,
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
ఖండించండి మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మహిళలపై దాడులను. బెంగాల్లో జూనియర్ డాక్టర్పై మోసం అత్యాచారాన్ని.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కల్కత్తాలో ఒక వైద్య విద్యార్థిని గత 5 రోజుల క్రితం దాడి చేసి హత్య చేసి ఆపై ఆత్మహత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని ఈరోజు సిపిఐ, CPM ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సభ్యులు తమ్మెర విశ్వేశ్వరరావు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. బెంగాల్లో 5 రోజుల క్రితం కోల్కతా పట్టణంలో ప్రజలకు వైద్యం చేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్ మౌనితపై దుండగులు అత్యాచారం చేసి క్రూరంగా చంపేటువంటి సంఘటనను భారతదేశ వ్యాప్తంగా పూర్తిగా ఖండిస్తున్నాం. అందులో ఈ రోజున సిపిఐ, CPM పార్టీల ఆధ్వర్యంలో మౌనికపై జరిగిన దాడిని ఖండిస్తూ, మౌనిక మీద ఎవరైతే సామూహిక దాడి చేశారో, అత్యాచారం చేశారో ఆ దోషులను వెంటనే ప్రభుత్వం ఖండించాలి. ఒక పక్కన రాష్ట్రంలో మహిళా ముఖ్యమంత్రి ఉన్నా కూడా మహిళలపై దాడులు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా దాదాపు 10 మంది దాకా జరిగిన హత్యాకాండని ఏ ఒక్క వ్యక్తిని మాత్రమే అరెస్ట్ చేసి ఈ యొక్క కేసుని ఇరిగచ్చే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి ఈ మౌనిక పైగా ఆ యొక్క కాలేజీలో సెక్స్ రాకెట్, అదేవిధంగా డ్రగ్స్ వ్యాపారం జరుగుతూ ఉంటే అటువంటి విషయాలను ప్రభుత్వం కానీ పోలీసులు వాళ్ళు కానీ గ్రహించకుండా ఉన్న సమయంలో ఈ అమ్మాయి ఈ యొక్క విషయాలను మొత్తం బహిర్గతం చేస్తూ ఉంటే ఆ యొక్క డ్రగ్స్ ముఠ, ఆ సెక్స్ రాకెట్ ముఠ ఈ యొక్క డాక్టర్ని అత్యాచారం చేసి రాత్రిపూట తీవ్రంగా వాళ్ళు బాధించి వాళ్ళని క్రూరంగా, అతి క్రూరంగా వాళ్ళని ఆ యొక్క అమ్మాయిని చంపడం జరిగింది. ఇది నిజంగా భారతదేశంలో సిగ్గుతో తలవంచుకోవాలి.
దేశవ్యాప్తంగా అనేక ఆందోళనలు చేస్తూ ఉన్నప్పటికి కూడా బెంగాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మౌనం వహించడం వెనుక అర్థమైందో అంతరార్థమైందో తెలియాల్సి ఉంది. నిందితులను ఇప్పటికే పట్టుకొని తీవ్రంగా శిక్షించాల్సినటువంటి ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. వెంటనే ఈ జరిగినటువంటి ఘటన పైన high court, supreme court leader జడ్జితోని, sitting జడ్జితోని విచారణ జరిపించాలి, నిందితులను కఠినంగా శిక్షించాలని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది కాక తక్షణమే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకొని వెంటనే నిందితులను కఠినంగా శిక్షించకపోతే రానున్న రోజుల్లో ఇంకా ప్రజా ఆగ్రహానికి ఈ ప్రభుత్వాలు గురికాక తప్పవని డిమాండ్, ఏమంటే శిక్షను ఖరారు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే అండి. వైద్య విద్యార్థి మృతికి కారకులైన దోషులను వెంటనే శిక్షించి ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుని డాక్టర్లకు రక్షణ కల్పించాలని సిపిఐ CPM వారు కోరుచున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.
Doctor Mounika.